విషయం ఏంటంటే, నిన్న మీ నిన్నెవరో చెప్తున్నారు మిత్రులు, రేవంత్ రెడ్డి గారు రజతోత్సవ సభ అనగానే ఇంట్లోనే కూర్చున్నాడట, ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళలేదట. తలుపు పెట్టుకొని ఇంట్లో టీవీ ఎదురు టీవీ కత్తుకొని కూర్చున్నట్టుగా సభను చూస్తా అని చెప్పని ఆశపడ్డాడు. ఎక్కడన్నా కేసీఆర్ గారు నా పేరు తీయకపోతాడా, నన్ను తిట్టకపోతాడా, మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెట్టి నేను మళ్ళా కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ పార్టీ పైన దుమ్మెత్తి పోయకపోతానా అని చెప్పని ఆబగా ఎదురు చూసిండట. కానీ కేసీఆర్ గారు పనికిరానుల పేరు ఎందుకు బయటకు తీయాలా అని చెప్పని ఆయన సుతిమెత్తగా ఎవరికి ఏం చెప్పాలో అది చెప్పేసిండు. చెప్పకపోతే అలిగి రాత్రి అన్నం తినకుండా పడుకున్నాడు రేవంత్ రెడ్డి. నన్ను ఒక్క మాట అనడా కే రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు ఇంత పెద్ద మీటింగ్ పెట్టే ఒక్క మాట అనడా అని అననట్టు అర్థమై అర్థం కానట్టు అన్నాడు అని చెప్పని అలిగి అన్నం తినలేదట. మళ్ళా బాధతోటి ఆ నలుగురు మంత్రుల్ని పిలిచి ఎట్లా నన్ను అనలేదు, కనీసం మీరన్నా ప్రెస్ మీట్ పెట్టండి అంటే వాళ్ళు అడ్డమైనటువంటి ఒక రీతిలో కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ పార్టీ పైన అవాకులు చవాకులు పేలుతూ అబద్ధాలు అసత్య ప్రచారాలు చేసే ప్రయత్నం చేసినారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. విషయం ఏంటంటే, నిన్న మీ నిన్నెవరో చెప్తున్నారు మిత్రులు, రేవంత్ రెడ్డి గారు రజతోత్సవ సభ అనగానే ఇంట్లోనే కూర్చున్నాడట, ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళలేదట. తలుపు పెట్టుకొని ఇంట్లో టీవీ ఎదురు టీవీ కత్తుకొని కూర్చున్నట్టుగా సభను చూస్తా అని చెప్పని ఆశపడ్డాడు. ఎక్కడన్నా కేసీఆర్ గారు నా పేరు తీయకపోతాడా, నన్ను తిట్టకపోతాడా, మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెట్టి నేను మళ్ళా కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ పార్టీ పైన దుమ్మెత్తి పోయకపోతానా అని చెప్పని ఆబగా ఎదురు చూసిండట. కానీ కేసీఆర్ గారు పనికిరానుల పేరు ఎందుకు బయటకు తీయాలా అని చెప్పని ఆయన సుతిమెత్తగా ఎవరికి ఏం చెప్పాలో అది చెప్పేసిండు. చెప్పకపోతే అలిగి రాత్రి అన్నం తినకుండా పడుకున్నాడు రేవంత్ రెడ్డి. నన్ను ఒక్క మాట అనడా కే రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు ఇంత పెద్ద మీటింగ్ పెట్టే ఒక్క మాట అనడా అని అననట్టు అర్థమై అర్థం కానట్టు అన్నాడు అని చెప్పని అలిగి అన్నం తినలేదట. మళ్ళా బాధతోటి ఆ నలుగురు మంత్రుల్ని పిలిచి ఎట్లా నన్ను అనలేదు, కనీసం మీరన్నా ప్రెస్ మీట్ పెట్టండి అంటే వాళ్ళు అడ్డమైనటువంటి ఒక రీతిలో కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ పార్టీ పైన అవాకులు చవాకులు పేలుతూ అబద్ధాలు అసత్య ప్రచారాలు చేసే ప్రయత్నం చేసినారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.